మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
యష్రాజ్ ఫిలిం బ్యానర్ పై అయన్ ముఖర్జీ దర్శకత్వంలో జూనియర్ ఎన్టీఆర్, హృతిక్ రోషన్ ప్రధాన పాత్రలో నటించినటువంటి మూవీ War 2. ఈ సినిమాలో Kiara Advani హీరోయిన్గా చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ సినిమాకి సంబంధించినటువంటి ట్రైలర్ ఇప్పుడు రిలీజ్ అవ్వడం జరిగింది. సో ట్రైలర్ చూసినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారంటే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి War 2 trailer రానే వచ్చింది. సో ఆగస్టు 14న ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా చాలా గ్రాండ్గా రిలీజ్ అవబోతుంది. మరి దానికి సంబంధించినటువంటి ట్రైలర్ చూసినటువంటి ఎన్టీఆర్ ఫ్యాన్స్ కానీ హృతిక్ రోషన్ ఫ్యాన్స్ కానీ వాళ్ళ ఆనందానికి అవధులు లేవేమో అనిపించింది. ఎందుకంటే గతంలో మనం ఈ సినిమాకి సంబంధించినటువంటి ఒక టీజర్ చూసాము, దీనికి సంబంధించినటువంటి పోస్టర్ చూసాము. బట్ ఎట్ రైట్ now trailer కూడా రిలీజ్ అయింది. 2 నిమిషాల 35 సెకండ్ల నిడివి కల ట్రైలరు ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా ఎంత వైరల్ అవుతుందో కూడా మనం చూస్తున్నాం. ఎందుకంటే పెట్టినటువంటి అంటే ట్రైలర్ రిలీజ్ చేసినటువంటి కొద్ది నిమిషాల వ్యవధిలోనే దీనికి సంబంధించినటువంటి వ్యూవర్షిప్ అనేది ఏ స్థాయిలో ఉంది అని అంటే లిటరలీ అంటే ఆల్రెడీ మూవీ టీం నిన్ననే అనౌన్స్ చేశారు. జూలై 25వ తారీఖు ఉదయం 10:08 ఈ ట్రైలర్ని రిలీజ్ చేయబోతున్నామని నిన్నటి నుంచి అనౌన్స్ చేయడంతో దీనికి సంబంధించినటువంటి బజ్ అంతా కూడా నిన్నటి నుంచే స్టార్ట్ అయిపోయింది. ఎన్టీఆర్ ఫ్యాన్స్ కానీ హృతిక్ రోషన్ ఫ్యాన్స్ కానీ లిటరలీ ఈగర్లీ వెయిటింగ్ అనే చెప్పొచ్చు. మొత్తానికైతే దీనికి సంబంధించినటువంటి ట్రైలర్ రావడం జరిగింది. సో ట్రైలర్ని ఒకసారి మనం పరిశీలించినట్టయితే స్టార్టింగ్లోనే హృతిక్ రోషన్ ఎంట్రీతో మనకు కనిపిస్తుంది. హృతిక్ రోషన్ చెప్పినటువంటి డైలాగ్ని బట్టి చూస్తే కూడా ఆయన అంటే నాకు ఉన్నటువంటి ఐడెంటిటీ కానీ లేకపోతే నా కుటుంబ సభ్యులు కానీ లేకపోతే ఇవేవి కూడా అన్నిటినీ పక్కన పెట్టేసి కంప్లీట్గా ఒక నీడలాన్ని మారిపోతాను అన్నట్టుగా ఆయన మాట్లాడినటువంటి మాటలు కానీ, అటు ఎన్టీఆర్ మాట్లాడేటువంటి మాటలు కానీ, అంటే ఆయన డైలాగ్ కూడా చాలా పవర్ఫుల్గా కనిపిస్తూ ఉంది. ఇద్దరూ కూడా అల్టిమేట్గా ఏదో ఒక అంశం కోసం పోరాటపోతున్నారు. సో అందులో భాగంగానే ఈ ఎమోషన్స్ని ఏవైతే ఉన్నాయో, ఈ రిలేషన్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా పక్కన పెట్టేసి అల్టిమేట్గా వాళ్ళ ఒక గోల్ కోసం ప్రయత్నిస్తున్నారు కదా, ఆ గోల్ కోసం ఇద్దరు ట్రై చేస్తున్నారు అనేది మాత్రానికి ఆ ట్రైలర్ని చూస్తే మనకు అర్థమైపోతుంది. అండ్ ఇంకొకటి హృతిక్ రోషన్ డైలాగ్ కూడా ఒకటి ఉంది, ఫ్రెండ్ అయినా కానీ బంధువైనా కానీ రిలేటివ్ అయినా ఎవరైనా కానీ ఖచ్చితంగా మంచి చెడు అనే విషయానికి వస్తే మాత్రం ఖచ్చితంగా నేను స్టాండ్ తీసుకుంటాను, దానికోసం నేను ఫైట్ చేస్తానంటూ ఆయన చెప్పినటువంటి ఆ డైలాగ్స్ ఏవైతే ఉన్నాయో లిటరల్లీ చాలా పవర్ఫుల్ అనిపిస్తుంది. అండ్ జూనియర్ ఎన్టీఆర్కి తనకి మధ్య జరుగుతున్నటువంటి ఒక ఫైట్ సీక్వెన్స్ కూడా మనం చూసినట్టయితే ప్రతి ఒక్కరికి కూడా లిటరల్లీ గూస్ బంప్స్ అనే చెప్పొచ్చు. అంటే ఆ వెనకాల బీజిఎం కానీ లేకపోతే ఆ విజువల్స్ కానీ ఆ ఎఫెక్ట్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా చూస్తున్న ట్రైలర్ చూస్తున్నంత కొద్దిసేపు కూడా ఒక రకమైనటువంటి గూస్ బంప్స్. అసలు ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే ఈ ట్రైలర్ కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. మరి ట్రైలరే ఈ రేంజ్లో ఉందంటే ఇంకా ఆగస్టు 14న రిలీజ్ అవబోతున్నటువంటి అసలు మూవీ ఏ విధంగా ఉంటుంది, అభి పిక్చర్ బాకీ అనే కోణంలో కూడా ప్రతి ఒక్కళ్ళు లిటరల్లీ వెయిటింగ్ అనే చెప్పొచ్చు. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ నేరుగా ఈ సినిమాతో అంటే War 2 సినిమాతో ఆయన నేరుగా బాలీవుడ్కి కూడా అంటే డైరెక్ట్ మూవీ అన్నట్టుగా కూడా ఇప్పుడు ఆయన అక్కడ పరిచయం అవుతున్నటువంటి అంశం అని కూడా చెప్పొచ్చు. అండ్ వారు ఎంత మంచి సక్సెస్ అయిందో మనం అందరం చూసాం కదా, దానికి సీక్వెల్గా ఇప్పుడు War 2 వచ్చిందన్న విషయం మనందరికీ తెలుసు. అండ్ ఇంకోటి ఏంటంటే అటు హృతిక్ రోషన్కి కానీ ఇటు జూనియర్ ఎన్టీఆర్కి కానీ వారికి ఉన్నటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. బాలీవుడ్లో తాను ఒక స్టార్ హీరోగా ఉన్నారు, జూనియర్ ఎన్టీఆర్ టాలీవుడ్లో స్టార్ హీరో ఉన్నప్పటికీను ఈ ట్రిపుల్ ఆర్ తర్వాత కానీ దేవరా తర్వాత కానీ ఆయన ఫ్యాన్ ఫాలోయింగ్ అంటే ఇంకా అసలు గ్లోబల్ స్థాయిలో కూడా ప్రస్తుతానికైతే జూనియర్ ఎన్టీఆర్కి ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి మరి వీరిద్దరి కాంబోలో రాబోతుంది. ఇంకా యష్ రాజ్ ఫిలిం బ్యానర్ అనేది ఇంకా మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. దానికి తోడు అయాన్ ముఖర్జీ డైరెక్షను, ఇలా ప్రతిదీ కూడా సినిమాకి ఒక రకమైనటువంటి హైలైట్ అనే చెప్పొచ్చు. అండ్ ట్రైలర్ని మరొక్కసారి మనం అబ్జర్వ్ చేసినట్టయితే కన్క్లూజన్లో చెప్పినటువంటి ఒక మాట బట్టి చూస్తే తనొక సోల్జరు తినొక సోల్జరు, మీరిద్దరూ కూడా సోల్జర్సే, బట్ ఇద్దరు కలిసి చేస్తుంది వార్ అనే ఒక కన్క్లూజన్ ఆ ట్రైలర్లో 2 నిమిషాల 35 సెకండ్ల నిడివి గల ఆ ట్రైలర్లో ఆ కన్క్లూజన్ డైలాగ్ ఏదైతే ఉందో దాన్ని బట్టి కూడా లిటరల్లీ ఇప్పటికీ కూడా చాలా మంది ఒక చిన్నటువంటి కన్ఫ్యూజన్లో ఉన్నట్టు తెలుస్తుంది. అసలు ఈ సినిమాలో హృతిక్ రోషన్ హీరోనా లేకపోతే జూనియర్ ఎన్టీఆర్ హీరోనా, హృతిక్ రోషన్ విలనా జూనియర్ ఎన్టీఆర్ విలనా అంటే మొదటి నుంచి కూడా ఇద్దరు ప్రధాన పాత్రలో నటిస్తున్నటువంటి మూవీ War 2 అని చెప్పారు. కానీ ఇందులో ఎవరు హీరో ఎవరు విలను, అసలు ఏ కథాంశంతో ఈ సినిమా ముందుకెళ్తుంది అనేది మాత్రానికి ఒక కన్ఫ్యూజన్ అనేది చాలా క్లియర్గా తెలుస్తుంది. అండ్ లిటరల్లీ ఆ ట్రైలర్ కట్ కూడా అంటే దాని కటింగ్ కూడా అలాగే చేశారేమో అనిపించింది. ఎందుకంటే స్టార్టింగ్లో ఈయన హృతిక్ రోషన్ కూడా నేను దేనికోసం పోరాడుతున్నానో ఇవన్నిటిని కూడా పక్కన పెట్టేస్తాను, నా నీడగా మారుతానన్నట్టు ఆయన చెప్పడం జరిగింది. ఎట్ the same time ఈయన కూడా అంటే జూనియర్ ఎన్టీఆర్ కూడా అల్టిమేట్గా ఇద్దరు కూడా ఒకదాని కోసమే ప్రయత్నిస్తున్నారు అనేది మాత్రానికి ఈ ట్రైలర్లో బట్టి మనకు అర్థమవుతుంది. మరి ఎవరు హీరో ఎవరు విలను, లేదా గతంలో వచ్చినటువంటి మల్టీ స్టార్ సినిమాస్ ఏవైతే వచ్చాయో దానిలాగా ఇద్దరికి ఈక్వల్ ఉన్నటువంటి పాత్ర అలా ఉంటుందా, ఇద్దరికి సేమ్ ఉన్నటువంటి ప్రాధాన్యత ఉంటుందా అనేది మాత్రం సినిమా చూస్తేనే మనకు అర్థమవుతుంది. సో ప్రతి ఒక్కరూ కూడా ఆగస్టు 14th కోసం ఈగర్లీ వెయిటింగ్, ఇంకా 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాం అంటారు కదా, సో అలాగే 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. చూద్దాం. మొత్తానికైతే ట్రైలర్ మాత్రానికి నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. ఎన్టీఆర్ ఫ్యాన్స్కి, హృతిక్ రోషన్ ఫ్యాన్స్కి, at the same time cine lovers అందరికీ కూడా ట్రైలర్ చూస్తే లిటరలీ గూస్ బంప్స్.